ఏపీలో కూటమి ప్రభుత్వం సరికొత్త నిర్ణయాలతో ముందుకు సాగుతోంది. ఏపీలోని పెన్షన్లకు సంబంధించి కూటమి ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు అమల్లోకి తీసుకువచ్చింది. ఈ మార్గదర్శకాలతో పెన్షన్ పంపిణీని మరింత సమర్థవంతంగా చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసింది. గుడ్ న్యూస్ ఏంటంటే ఇక నుంచి పెన్షన్ అందుకుంటున్న వారు వరుసగా 2 నెలల పాటు పెన్షన్ తీసుకుపోయినా మూడవ నెలలో 2 నెలల పెన్షన్ కలిపి మొత్తం 3 నెలల పెన్షన్ ఒకేసారి తీసుకోవచ్చు. సో ఇది చాలా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. అయితే మరో బ్యాడ్ న్యూస్ కూడా ఉంది. వరుసగా 3 నెలల పెన్షన్ ఎవరైనా తీసుకోపోతే వారి పెన్షన్లు రద్దు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది తాజాగా. అయితే అలాంటి వారు మళ్ళీ పెన్షన్ పొందాలంటే అవకాశం కూడా కల్పిస్తోంది. ప్రత్యేక పరిష్కారాలు రూపొందించి వారికి అవకాశం ఇచ్చేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటోంది. ఇప్పటి వరకు ఒక నెలలో ఎవరైనా అందుబాటులో లేక పెన్షన్ తీసుకోపోతే ఆ నెల పెన్షన్ను తిరిగి ఇవ్వరాదు అని ఉన్న నిబంధన ఆధారంగా ఆన్లైన్ సిస్టమ్స్ పనిచేస్తున్నాయి. కానీ తాజాగా చంద్రబాబు సర్కార్ ఈ నిబంధనలు సవరించింది. ఇకపై 2 నెలల పాటు పెన్షన్ తీసుకోపోయినా ఆ మొత్తాన్ని మూడో నెలలో కలిపి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇది చాలా వరకు మంచి నిర్ణయం అనే చెప్పాలి ఈ సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని. ఈ మార్పు ద్వారా పెన్షన్ల పంపిణీని సులభతరం చేయడం లక్ష్యంగా తీసుకుంది ప్రభుత్వం. ఈ నిర్ణయాన్ని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారికంగా చెప్పారు. ఈ కొత్త మార్గదర్శకాలు ఈ నెల నుంచి అమల్లోకి వస్తాయి. ఒకవేళ పెన్షన్దారులు 3 నెలల పాటు వరుసగా తీసుకోకపోతే పెన్షన్ వారిని శాశ్వత వలసదారులుగా గుర్తించి తర్వాత వారు పెన్షన్ పొందడాన్ని నిలిపివేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే వారు మళ్ళీ తిరిగి ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత పెన్షన్ పునరుద్ధరించడానికి వారు దరఖాస్తు చేసుకుంటే దాన్ని పునఃప్రారంభం చేస్తారు. సో ఇక వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్న కుటుంబ యజమాని అకస్మాత్తుగా మరణిస్తే చనిపోయిన వ్యక్తి భార్యకు వెంటనే వితంతు పెన్షన్ మంజూరు చేయబడుతుందని కూడా వెల్లడించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత అధికార యంత్రాంగానికి ఉత్తర్వులు జారీ చేసింది. జిల్లా స్థాయిలో జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్లు, క్షేత్రస్థాయిలో ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు ఈ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. మొత్తానికి ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పెన్షన్ తీసుకునే వారికి ఒక గుడ్ న్యూస్ అనే చెప్తూ ఉన్నారు అందరూ కూడా. అలాగే ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్టుగా అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచే కూటమి ప్రభుత్వం పెంచిన పెన్షన్లు లబ్ధిదారులకు అందిస్తోంది. ప్రతి నెల 3వ తేదీలోపే పెన్షన్ పంపిణీ కార్యక్రమం పూర్తి చేస్తున్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.